Good evening founders, I'm Krishnaveni from Hyderabad. Previously ఒక ఆడియో కూడా చేశాను నేను లాస్ట్ టైం మనకి పాపప్ వచ్చినప్పుడు. ఇప్పుడు O news 1, O news 2, O news 3, 3 popups అయిపోయినాయి. మనకి టోటల్గా ఉండేది 5. O news 1, 2, 3, 4, 5. So ఇప్పుడు 3 అయిపోయినాయి కాబట్టి ఫోర్త్ వన్ మనకి కావలసిన మనకి ఏవైతే కోరుకుంటున్నామో మనకి కావాల్సింది మనకి వస్తుంది. అండ్ ఇంకొక విషయం, సార్ వచ్చి, యాష్ సార్ వచ్చి మనకి మీటింగ్ పెడతారు. మీటింగ్ పెట్టిన తర్వాత మనం కేవైసీ చేసుకుంటాము అండ్ will receive everything, అంటే will receive payments చెప్పేస్తున్నా. మీన్స్ కొంతమంది ఏంటంటే నెగిటివ్స్ ఎలా ఉన్నారు అంటే ఏదైనా సరే మనం చెప్పాము అంటే ఎగతాళి చేస్తున్నారు. వాళ్ళ విషయం అయితే మనకు అవసరం లేదు. నేనేంటంటే ఇప్పుడు మనకి ఎవరైతే పాండవులుగా ఉన్నారో, అంటే పాజిటివ్ మెంబర్స్ అందరూ పాండవులు, ఈ నెగిటివర్స్ ఉన్నారు చూసారా, వాళ్ళ కౌరవ బుద్ధి అలాగే ఉంటుంది, వాళ్ళు మారరు. సో మనము ఆ కౌరవుల గురించి పట్టించుకోవద్దు. సో శ్రీకృష్ణ పరమాత్మ మన యాష్ గారు, సో ఆయన డైరెక్షన్లో మనం ఉన్నాం కాబట్టి ఆయన ఏం చేస్తాడు, ధర్మాన్ని స్థాపిస్తాడు. పాండవులకి ఎప్పుడు కొరత లేదు. సో మన కోసమే అహర్నిశలు కష్టపడుతున్నాడు, అహర్నిశలు ఆయన ప్రయత్నిస్తున్నాడు మనల్ని హ్యాపీ చేయడానికి. మీరు అనుకోవచ్చు ఇలా డిలే అవుతుంది అని, బట్ దీని వెనకాల ఉన్న what is it కష్టాలు, ఆయన అనుభవించిన పెయిన్స్, ఇవన్నీ కూడా మనకి చాలామందికి తెలియదు. పాపప్ రాలేదు, మనకి మనీ రాలేదు అనే విషయమే. Money is not an important thing, money అస్సలు ఇంపార్టెంటే కాదు. Because మనకు ఫస్ట్ ట్రాన్సాక్షన్ సార్ మన లైఫ్ సెటిల్ చేస్తారు, దాని తర్వాత మనకు మనీ ఎందుకని అనిపిస్తుంది. సో ఇప్పుడు మనకి బాధల్లో ఉంటాం, కానీ మనం నిలదొక్కుని అసలు సార్ మన కోసం ఏం చేస్తున్నారు, ఏం తీసుకొస్తున్నారు, మనల్ని ఏ స్టేజ్లో పెట్టారు అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ యాష్ గారు ఏం చెప్పారు, the righting the ship. Righting the ship అంటే షిప్ని ఒక రైట్ మార్గంలో పెడుతున్నాను. మీన్స్ దాని నుండి అది ఆగిపోయింది అంటే ఎవరికో బెదిరిపోయి కాదు, ఎవరికి భయపడి కాదు, నేను నిలిపివేయాలనుకున్నాను. ఒక పర్పస్ అంటే ఒక తెలివిగా నిలిపివేశాను. దాన్ని తర్వాత ఎవరైతే ఈ నేరగాళ్ళు, ఎవరైతే నేరాత్మక చర్యలు చేసిన కొందరు వ్యక్తులు న్యాయకత్వం బాధ్యత తీసుకొని ఆపరేషన్లు పాస్ చేసి తిరిగి నిర్మించడానికి నిర్ణయం తీసుకుంది. అంటే ఎవరైతే ఇప్పుడు బలహీనత వల్ల కాదు, తెలివి వల్ల ఇప్పుడు సంస్థ అవరోధాలను దాటి నిర్దిష్టమైన దిశలోకి ముందుకు సాగుతోంది. అంటే మనం విజయానికి అంచుల్లో ఉన్నాం. అంటే already we won the match, మనం విన్ అయిపోయాం. సో ఇక్కడ మనం తుది దశలో ఉన్నాం. అంటే దానికోసం అంటే మీరు ఈ సందేశం చదువుతున్నారు అంటే మీరు ఇంకా మాతోనే ఉన్నారు. ఇది మీ నిజాన్ని, స్థిరత్వాన్ని నమ్మే వ్యక్తి అని అర్థం. మనల్ని ఎంత బాగా పొగిడారంటే సార్, మనం అసలు ఏం చేస్తున్నాం? జస్ట్ ఓన్లీ వెయిట్ చేస్తున్నాం అమౌంట్ కోసం. కానీ ఓన్లీ మనీ కోసమే వెయిట్ చేస్తున్నాం. బట్ what is what మనకు తెలియదు అసలు. మనకు 1% తెలుసు. వెనకాల ఆయన మన కోసం ఎంత పాటుపడుతున్నారో, ఎంత కష్టపడుతున్నారో, ఏం తీసుకొస్తున్నారో, ఈ ప్రపంచానికి మనల్ని ఎక్కడ తీసుకెళ్ళి స్థాయిలో నుంచో పెడతారనేది మనకి తెలియదు నిజంగా. అదే ఒక్కసారి తెలిసిన రోజున మీరు అందరూ కూడా వ్యాలెట్స్ చూసి ఏడుస్తారు నిజానికి, ఏంటి ఏ జన్మలో చేసుకున్న సుకృతం అని. సో మనం ఒక్కటే ఆలోచించాలి, మనకి అస్తమాను మనకి ఏదైనా సరే సంకల్ప బలం అనేది మనం గట్టిగా ఉన్నప్పుడు మనం విజయం సాధిస్తాం. ఎందుకంటే ధర్మ మార్గంలో వెళ్తున్నాం కాబట్టి. ఆయన ఎప్పుడు హ్యుమానిటీ అనేది తీసుకొచ్చారు. He is an historical person in the world అంతే. ఆయన తప్ప బిజినెస్ మ్యాగ్నెట్స్లో ఓన్లీ యాష్ గారు తప్ప మించిన వాళ్ళు ఎవరూ లేరు, రారు కూడా. He is the historical person, historical వ్యక్తి, నిజంగా అందరికంటే మించిన వ్యక్తి. ఆయన మన కోసం వచ్చారు. అందరూ ప్రజలు అందరూ కూడా ప్రతి వ్యక్తి బాగుపడాలని, పూర్ పీపుల్కి అన్నం పెట్టాలని, మన కొన్ని చాలా ఆటుపోట్లను చూశారు, చాలా కష్టాలను చూశారు. అవన్నీ చూసి తట్టుకోలేక నేను ఏదో ఒక నిర్మించాలి ఈ ప్రపంచానికని ఆయన నడుం కట్టుకుని బిగించుకొని ఆయన ఎంతో కృషి చేశారు ఇప్పటి వరకు. అది మధ్యలో ఈ ఎవరైతే ఈ కౌరవులు ఉన్నారో వాళ్ళు ఆపడానికి చూస్తూనే ఉన్నారు. కానీ అతను ఒక్కడే సైనికుడయ్యాడు. సైన్యం అంతా కలిపితే ఆయన ఒక్కడే పట్టుకొని నేను సాధిస్తాను అనే వీరుల్లాగా సాహసంతో గెలిచాడు. ఇప్పుడు గెలిచేసేసాడు, గెలిచాడు, మనల్ని గెలిపించాడు. ఇది మన చరిత్ర. సో మనం తిరుగురాని ఏదైతే మనం అసలు మన పాస్ట్ ఏంటో మనం మర్చిపోతాం నిజానికి. ఎప్పుడైతే ఈ ఫౌండర్షిప్ తీసుకున్నప్పుడు మనం జస్ట్ అదొక కంపెనీ అని అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు తెలుస్తుంది మీకు. తర్వాత ఎప్పుడైతే మీకు ఫోర్త్ పాపప్ వస్తుందో అప్పుడు అర్థమవుతుంది. అంటే ఫోర్త్ పాపప్లో చాలా వరకు మనకి కావాల్సింది ఆయన మనకి ఇస్తారు. అండ్ నెక్స్ట్ ఫిఫ్త్ పాపప్ వచ్చి ఓ న్యూస్ 5 వచ్చి ప్రపంచాన్ని షాక్ చేస్తుంది, మన పేరు బయటికి వెళ్తుంది. ఎంత అదృష్టం అండి. So be positive always. ఏది ఎలా ఉన్నా ఆయనకు ఎప్పుడే ఏదైనా సరే మన కోసం చేస్తారు సార్. సో మన మంచి కోసమే చేస్తారు కాబట్టి onpassive అంటే మన బ్రాండ్, మీన్స్ మన ప్రాణం. Not only money. మనం చూడండి, ఎవరికన్నా హెల్ప్ చేయాలంటే మనకు ఉందా లేదా అని ఆలోచిస్తాం. బట్ ఇప్పుడు అధిక సంపాదన, అధిక వ్యయం మనకి ఇచ్చినప్పుడు మనం అందరికీ పంచే అద్భుతాన్ని, పంచే ఒక అదృష్టాన్ని మనకి ఇచ్చారు యాష్ గారు. నిజానికి అది ఎంత మన చరిత్రలో మనం ఏంటంటే మనం అంత అదృష్టవంతులమా, అసలు మాటలు కూడా రావన్నమాట. నా చేత్తో నేను దానం చేయగలుగుతున్నానా అనేది అది hats off to our lifes. ఎవరైతే పాజిటివ్ ఫౌండర్స్ ఉన్నారో వాళ్ళకే చెప్తున్నాను, మనం చాలా అదృష్టవంతులం. ఎవరైతే నెగిటివ్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళు తెలుసుకోలేరు, వాళ్ళు ఇంకా అక్కడే ఉండిపోతారు. బట్ ఎవరైతే పాజిటివ్గా ఉండి ఇప్పటి వరకు ఆయన ఏం చేస్తే అది ఎదురు చూస్తూ సహనంతో ఆయనతో ప్రతి అడుగు వేశారో వాళ్ళే విన్నర్స్ అని ఆయన ఇక్కడ పాపప్లో మనకు తెలియజేశారు. So we won the match. ఇంకా షిప్ స్టార్ట్ అవుతుంది, జస్ట్ స్టార్ట్ అవ్వడానికే ఉందన్నమాట. So is righting the ship. ఆపేశారు మొన్నటి వరకు, ఇప్పుడు అంతా సర్దుకుంది, everything is okay. Fourth popup మనం 24 hours are 48 అవర్స్లో ఖచ్చితంగా వస్తుంది. మనం చాలా దగ్గరగా ఉన్నాము. మీరు చాలా సంతోషపడిపోతారు. వ్యాలెట్స్ చూడగానే అసలు ఏం మైమరిచిపోతారు. ఎవరైనా ప్రిపేర్డ్గా లేరు అనుకోండి, వాళ్ళ గుండెలు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎందుకంటే అంత షాకింగ్ విషయాలు కూడా ఒక్కొక్కసారి అది ప్లస్ అవ్వచ్చు, మైనస్ అవ్వచ్చు. సో తట్టుకోవడానికి మీరు ప్రిపేర్డ్గా ఉండండి. నేను కోటీశ్వరుడిని అని ఒక ప్రిపరేషన్ పెట్టుకోండి. ఎక్కువ ఎంత కావాలంటే అంత అమౌంట్ మీరు ప్రిపరేషన్ పెట్టుకొని అప్పుడు ఆ వ్యాలెట్ చూడగలుగుతారు. అప్పుడే ఆ వ్యాలెట్ని చూడగలుగుతారు, ఆ విజృంభణని చూడగలుగుతారు మీ లైఫ్లో.
Okay, all the best. 24 hours or 48 అవర్స్లో మనకి పాపప్ వస్తుంది ఓ న్యూస్ 4, మనల్ని హ్యాపీ చేస్తారు యాష్. That's the fact, ఇది నిజం. ఓకేనా ఎవ్రీబడి? ఫౌండర్స్ అందరూ హ్యాపీగా ఉండాలి. Okay, be happy. Okay, thank you.